Welcome to our Best Hope Telugu tutorials. Polity పాత ప్రశ్న పత్రాలు, సివిల్స్ group one, group two, group three, S I, D L మరియు జె ఎల్ మొదలగునవి. Paper eleven questions. First one, Lok Sabha జాతీయ దర్యాప్తు బిల్లును ఆమోదించిన సంవత్సరం. ఆప్షన్స్: ఏ రెండు వేల ఆరు, బి రెండు వేల ఏడు, సి రెండు వేల ఎనిమిది, డి రెండు వేల తొమ్మిది. Please type your answer in the comment section. Next one, కింది భాషలలోని వేటికి కేంద్రం ప్రాచీన భాషల హోదా కల్పించింది? Options: A Marathi Assamese, B Telugu Kannada, C Tamil Malayalam, D Punjabi Bihari. Next one, voting హక్కు ఒక. ఆప్షన్స్: ఏ రాజకీయ హక్కు, బి ప్రాథమిక హక్కు, సి కనీస హక్కు, డి పైవేవి కావు. నెక్స్ట్ వన్, గత లోకసభ స్పీకర్ సోమనాథ్ చటర్జీకి token of esteem and friendship బంగారు పతకాన్ని బహూకరించిన parliament. Options: A Greece, B Japan, C Ireland, D Cuba. Next one, ఇటీవల ఆరవ షెడ్యూల్ స్టేటస్ సాధించినది క్రింది వానిలో ఏది? ఆప్షన్స్: ఏ చండీగఢ్లోని ఒక జిల్లా, బి అస్సాంలోని బోడో ప్రాంతాలు, సి డార్జిలింగ్ గుర్రా పర్వతాలు, డి అరుణాచల్ ప్రదేశ్లోని లెము తెగ. Please type your answer in the comment section. Next one, ప్రత్యేక ఆర్థిక మండళ్లు బోర్డ్ ఆఫ్ అప్రూవల్ నకు అధ్యక్షత వహించునది. ఆప్షన్స్ ఏ ప్రధానమంత్రి, బి వాణిజ్య మంత్రి, సి వాణిజ్య కార్యదర్శి, D office of development commission of S E Z. Next one, ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడానికి ఉండవలసిన పరిస్థితులు. ఆప్షన్స్ ఏ స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు లేకపోవడం, బి క్యాబినెట్ మెజారిటీ కోల్పోయి ఎవరికి మెజారిటీ అసెంబ్లీలో లేకుండా ఉండడం, సి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను రాష్ట్రం ఆమోదించకపోవడం, సి పై ఘటనలన్నింటిలోనూ. నెక్స్ట్ వన్, సాధారణంగా ప్రధానమంత్రి. ఆప్షన్స్ ఏ రాజ్యసభ సభ్యుడు, బి లోకసభ సభ్యుడు, సి పార్లమెంటులోని ఏ సభా సభ్యుడు కాకపోవచ్చు, డి అనుభవం ఉన్న పాలనావేత్త. నెక్స్ట్ వన్, భారతదేశంలో రాష్ట్రపతి అధికారాలు. ఆప్షన్స్ ఏ అన్ని అధికారాలు, బి కొన్ని నామమాత్రపు అధికారాలు, సి దాదాపుగా అధికారాలు అన్ని, డి ప్రధానమంత్రి కంటే ఎక్కువ అధికారాలు. నెక్స్ట్ వన్, పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించున్నది. ఆప్షన్స్ ఏ ఒక ప్రత్యేక విషయం కోసం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినప్పుడు, బి ప్రతి సమావేశంలోనూ, సి సాధారణ ఎన్నికల తర్వాత మొదటి సమావేశంలోను, ప్రతి సంవత్సరం మొదటి సమావేశంలోను, డి ఏ సమావేశంలోనైనా. Please type your answer in the comment section. Next one, ఒక బిల్లును ద్రవ్య బిల్లు అని నిర్ణయించువారు. ఆప్షన్స్ ఏ లోకసభ స్పీకర్, బి రాష్ట్రపతి, సి ప్రధానమంత్రి, D parliamentary select committee. Next one, సభ్యుడు కాని వ్యక్తి పార్లమెంట్ కార్యక్రమాలలో పాల్గొనేవారు. ఆప్షన్స్ ఏ ఉపరాష్ట్రపతి, B solicitor general, C attorney general, D ప్రధాన న్యాయమూర్తి.
నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని అవశిష్టాధికారాలు కలిగి ఉన్నవారు? ఆప్షన్స్ ఏ రాష్ట్రపతి, బి ప్రధానమంత్రి, సి పార్లమెంట్, డి రాష్ట్రాలు. నెక్స్ట్ వన్, అమెరికాలోని సెనెట్, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ మధ్య ఏదైనా విషయంపై అది అంగీకారం కుదరకపోతే దానిని పరిష్కరించువారు? ఆప్షన్స్ ఏ అధ్యక్షుడు, బి ఉపాధ్యక్షుడు, సి అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు స్పీకర్తో కలిసి, డి ప్రతి సభ నుండి మూడు నుండి తొమ్మిది మంది సభ్యులతో కాన్ఫరెన్స్ కమిటీ. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం ప్రకారం ఈ క్రింది వానిలో ఏది రాష్ట్ర జాబితాలో లేదు? ఆప్షన్స్ ఏ చేపలు, బి వ్యవసాయం, సి బీమా, డి జూదం పందెం. Please type your answer in the comment section. Next one, ఒక ఆర్డినెన్స్ ఎంతకాలం అమలులో ఉంటుంది? ఆప్షన్స్ ఏ రెండు నెలలు, బి మూడు నెలలు, సి ఆరు నెలలు, డి రాష్ట్రపతి రద్దు చేయు వరకు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం నందు ఉభయ జాబితాలో ఉన్న అంశం? ఆప్షన్స్ ఏ ప్రజా ఆరోగ్యం మరియు పారిశుద్ధత, బి మూలధన పన్నులు, సి జనాభా నియంత్రణ మరియు కుటుంబ ప్రణాళిక, డి పైవి ఏవి కావు. నెక్స్ట్ వన్, పార్లమెంట్ సభ్యుడు కాకున్నా ఏ అధికారి పార్లమెంట్ ప్రొసీడింగ్స్ నందు పాల్గొనే హక్కు కలిగి ఉన్నాడు? ఆప్షన్స్ ఏ ఎన్నికల కమిషనర్, బి ఉపరాష్ట్రపతి, సి భారత కంప్ట్రోలర్ మరియు auditor general, D attorney general of India. Next one, High court న్యాయమూర్తుల జీతాలు దేని నుండి చెల్లించబడతాయి? ఆప్షన్స్ ఏ భారతదేశపు సంచిత నిధి, బి రాష్ట్ర సంచిత నిధి, సి భారతదేశపు అగంతుక నిధి, డి రాష్ట్ర అగంతుక నిధి. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలోని ఏ అంశం దిగువ తెలిపిన దానిలో లేదు? ఆప్షన్స్ ఏ అఖిల భారత సమాఖ్య, బి ఉభయ శాసన సభ్యత్వం, సి రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి, డి కేంద్రంలో రాష్ట్రాలలో కూడా ద్వంద్వ శాసనసభ డయార్కీ ఉండుట. Please type your answer in the comment section. Next one, మరణశిక్షను రద్దు చేసిన సార్క్ దేశం? ఆప్షన్ ఏ ఇండియా, బి మాల్దీవులు, C Nepal, D Bhutan. Next one, ఒక పార్టీ జాతీయ పార్టీగా గుర్తింపు పొందుటకు పార్టీ కనీసం ఎన్ని రాష్ట్రాలలో గుర్తింపు కలిగి ఉండాలి? ఆప్షన్స్ ఏ మూడు, బి నాలుగు, సి ఐదు, డి ఆరు. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి పాలన ఉన్న రాష్ట్రంలో బడ్జెట్ను అమలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? Options A Rajya Sabha, B Lok Sabha, C governor, D రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన శాసన అవశిష్టాధికారాలు కలిగి ఉండునది. ఆప్షన్స్ ఏ రాష్ట్ర శాసనసభ, B parliament, C governor, D రాష్ట్ర హైకోర్టు. నెక్స్ట్ వన్, లోక్సభలో స్పీకర్ అధిక ప్రాధాన్యత గల ప్రశ్నలను అంగీకరించున్నది. ఆప్షన్స్ ఏ నక్షత్ర మార్కు, బి ఉప ప్రశ్నలు, సి స్వల్ప వ్యవధి, డి నక్షత్రం లేని. Please type your answer in the comment section.
కంటిన్యూషన్ కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching. Please subscribe our Best Hope Telugu tutorial channel to get update notifications.